హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. చూడండి, అవ్వ అవ్వ చుట్టూ మనవరాన్లు మనవరాన్లు అయితే పిల్లలకైతే మంట అయితే వేసిందండి పొద్దు పొద్దున్నే. మా సైడ్ ఎందుకో పొద్దున్నే ఈద ఈదరగాలు అయితే తోలుతుంది ఫ్రెండ్స్, అందుకే మంట అయితే వేసింది.
చలి బాగా చలి ఫుల్గా ఉంది. వనకం తీసుకుంటా చలి పెట్టి
అందరైతే చాలా చలికైతే ఎవరైతే రోడ్ల మీదకైతే రాలేదండి. ఇంకా చూడండి, పొద్దు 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 పొద్దున్నే అయితే చలిమంట అయితే కాగుతున్నారు.
చలి పెట్టడం లేదు.
టైం ఇంకా ఏడు కూడా కాలేదండి, కానీ కానీ మాకైతే పొద్దు అయితే చాలా బాగా
గౌరీ, మటన్ బిర్యానీ మటన్ తిరిగి హోటల్ బిర్యానీ తిరుగుతుంది.
చలి ఎక్కువ ఉంది.
సంక్రాంతి చలి ఇంకా అయిపోలేదు వీళ్ళకి.
ఇది భోగి మంటలే.
ఎప్పుడు మా పండగ అయిపోయి ఎప్పుడు మీరు మంట వేసేది ఎప్పుడు?
చలి మామూలుగా పెట్టడంలేమ్మా.
గౌరీ, నిన్న మీ అత్త అయితే నిన్న మీ అత్త
ఇది చలి నేను తండ్రి వనకర తీసుకుంటా చలి ఏమంట ఏం చలి తండ్రి తండ్రి దేవుడా.
చూడండి
పానం వల్ల ముడుచుకపోతుంది చలి పెట్టి, చలికే పానం.
ఏంది మే మీరు ఎప్పుడు బడికి రెడీ అయ్యేది? ఇంకా చలికాడ కూర్చుంటే వచ్చి నీకు అల్లు అర్జున్ కటింగ్ కావాలా? బావు ఏది
అల్లు అర్జున్ కటింగ్ అంట బాయ్, నాకు అల్లు అర్జున్ కటింగ్.
అరే సుభాసు చూడు ఒకసారి, అల్లు అర్జున్దేనా? చూడండి ఫ్రెండ్స్, సుభాష్ గారికి అయితే అల్లు అర్జున్ కటింగ్ అయితే చేపించాలంట. ఇది రాజేంది మెట్టుంది,
రాజా చిలకరామక్కలేది.
మే మిమ్మల్ని నువ్వే గౌరీ.
చలి చలి కాగుతుండ్రు అందరు పొద్దున్నే పొద్దు పొద్దున్నే. ఎక్కడ సుభాష్ పాపను బడికి, నువ్వు బడికి బడి పోతున్నావా?
పడితే
చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే సుభాష్ గడ అయితే రెడీ అయ్యి బడికైతే.
హాయ్ మా ఫ్రెండ్స్
బాయ్ ఫ్రెండ్స్. ఎన్ని తరగతి నువ్వు?
రెండు ఒకటి
ఒకటే. చూడండి ఫ్రెండ్స్, వీడు ఒకటో తరగతి అంట, బడికైతే వెళ్తున్నాడు. పంగా
లక్క లక్క
ఏంది ఏంద్రా
లక్క
అంటే లంచం లేనిది బడికి పోయేటట్లేవే నువ్వు. ఇంకా లేదు పోరా.
మాత్రం వచ్చేస్తారా?
ఏం ఒరే ఏం పెన్సిళ్ళు లబ్బర్లు అవి లేవంటే నీకు? నిజంగానేనా? లేవు చీపి సుజ్జం
రసికర్ ఒక్కనికి దండు రెండు రెండు.
నీకు లేవులే. మీ నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా కానీ అర్థం కాదు.
ఆడుంది
వాయ్ ఒకటే బల్బు ఉంది కదరా, పెన్సిళ్ళు రబ్బర్లు ఏం లేవు. మీ నాన్న చెప్తలే తీసుకొచ్చలేదని.
మధ్యాహ్నం ఎందుకు
ఎందుకురా? చూడండి ఫ్రెండ్స్, ఈడైతే నేను మధ్యాహ్నానికి వచ్చా ఇంటికి, నాకు పెన్సిల్ లేదు, ఏం లేదు, రబ్బర్ లేదు, నేను మధ్యాహ్నానికి వచ్చా అని అంటున్నాడు. ఏమైంది రా కాలుకి?
కాలు ఖర్చులు చిన్న అన్ని సీమ కాస్తుంది. అట కింద అట కింద దిగుతే
ఏమైందంటావు? ఏం చేసుకొచ్చినవే కాలుకి నువ్వు?
భలే కాదు ఇంటికాడ
ఏం కొట్టుకుంది?
గట్టొచ్చాను ఆడ బండి తట్టుకున్నది తెగ్గుకున్నది.
దీనికి ముందుగానే ఈ కాలుకి యాక్సిడెంట్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకడైతే ఎవరైతే బగ్గి మీద అయితే గుద్ది వెళ్ళాడు, అప్పుడు ఈ గాయం అయితే మానిపోయాము నీకు. చూడండి చాలా పెద్ద గాయం అయింది. ఆ గాయం మీదనే మళ్ళీ ఏదో తగులుకుందంట, కొంచెం మళ్ళా పుండు మాదిరిగా ఏర్పడుతుంది. చూడండి ఈ గాయం అయితే నీకు బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎవరో ఒక అతనైతే గుద్ది వెళ్ళాడు. అప్పుడైతే మేము చాలా కష్టపడినాము ఈ కాలు మానిపోయాకల్లా. చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకైతే మొత్తం పుండే ఉన్నింది. ఇప్పుడు దాని మీదనే మళ్ళీ ఏదో కొట్టుకునిందంట. ఇంకా బా బడికి వాళ్ళు డబ్బులు లేవు పో ఈరోజు.
మధ్యాహ్నం వచ్చారా
మధ్యాహ్నం వచ్చినా కాదు పో, నువ్వు బా బడివా, నిన్న అంపాడు పో సారు బల్లి నుంచి.
అడిగితే ఆ రోజు ఒకడు జ్వరం వచ్చింది ఆడు సారు ఇంటి.
సరే పాంగ నువ్వు బాగా రాయి, బాగా చదువుకొని రా సాయంత్రానికి. మనం ఈరోజు వచ్చేసి మనం ఇంట్లో గార్డెన్ అయితే మీకైతే ఒకసారి చూపించాలి అని అనుకున్నానండి. మా ఇంట్లో గార్డెన్ చూడండి ఎలా ఉందో. ఇప్పటికే ఇప్పుడిప్పుడే కొత్తగా అయితే స్టార్టింగ్ అయితే చేసామండి గార్డెన్. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే మొత్తం చిక్కు మట్టి కిత్తనాలు అయితే నాటామండి. ఇక్కడ వారమ్మటి కొంచెం మొలకెత్తిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే వారమ్మటి అయితే నాటాను. మట్టికి మట్టిక మట్టికి అదే అంటే మీరు గోరు చిక్కులు అని అంటారు దానిని, అదైతే నాటానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మొత్తం అయితే గోంగూర అయితే వేసేసానండి. అక్కడ రెండు గులాబీ చెట్లు అయితే తీసుకొచ్చి నాటాను మొన్ననే, ఎగురైతే పెట్టాయి. ఇక్కడ నేను తొక్కితే ఇక్కడ గోంగూర వేసాను కదండి, అణిగిపోద్ది అణిగిపోద్దామని ఇక్కడైతే నిలబడి చూపిస్తున్నాను. చూడండి ఇక్కడైతే మొన్న తీసుకొచ్చిన గులాబీ చెప్తే ఇగురైతే పెట్టిందండి. నాకైతే చాలా సంతోషం అయిపోయింది. చూడండి మంచిగా అయితే పెట్టింది ఇగుర్లు. ఇక్కడ వచ్చేసి మిరపండి. మీకు మిరపకాయలు ఎప్పుడు వస్తాయో నేను ఎప్పుడు తినాలో కూర వండుకొని.
అర్రే దీనికి ఇలా కట్టింటే బాగుంది. మనము ఇక్కడ క్యాబేజీ తీసుకొచ్చి నాటిన నేను శుభ్రం సరే.
క్యాబేజీ
ఈ దీని మీద ఉండాల్సినది ఈ క్యాబేజీ. ఇక్కడ చూసుకోలే నేను, చూసుకునే దీని చెట్టు కింద పడి అది తిరుక్కులాగా ఉంది చెట్టు. దీన్ని కట్టాలి ఇప్పుడు కడితే కానీ ఈ ఎండ పోక్షికి ఉదయాన్నే బాగా బ్రతుకుద్ది చెట్టు, ఇది బాగా వస్తుంది. చూడు అరే ఇట్లా వంకాయలు చూడండి, వంకాయ ఎన్ని రోజులు చూసినా కానీ వంకాయ అయితే కాయడం లేదు, కానీ ఓన్లీ పూత ఒక్కటి పెట్టి పూత పెడుతుంది కానీ కాయలు ఎక్కడికి వెళ్తున్నాయో ఏమో నాకైతే అస్సలు తెలియడం లేదు. చూడండి ఇక్కడ ఇక్కడ మంచిగా అయితే పూత పూసింది కదండి. చూడండి ఎలా పూసిందో వంగ పూత. వారని చీమలు నింపినట్టుంది చూడండి. చాలా నేనైతే దాదాపు వచ్చేసి ఒక ఐదారు చెట్లు అయితే వేసానండి వంకాయ చెట్లు. ఏమైందంటే ఇక్కడ మనకున్నాయి కదండి చిన్న చిన్న డాగులు, తొక్కేసాయండి, తొక్కి ఎరగదొక్కినాయి. ఇంకా నేనేంటంటే ఇక్కడైతే చుట్టూ చీర చీర కడదామని అన్నాను మా ఆయనతో. మా ఆయన ఏమంటున్నాడంటే చీర వద్దు ఏమొద్దులే, చుట్టూ ఇట్లా బండలు ఇటుకలు కానీ బండలు కానీ పెడదామని అని అంటున్నాడు. చూడండి ఇదైతే మన కుకింగ్ అండి. చూడండి ఫ్రెండ్స్, పూలు అయితే చాలా బాగా అయితే పూసాయండి. ఇప్పుడు చలికాలం కాబట్టి బాగా పూస్తాయి కనకాంబరాలు. ఇదల్లా కనకాంబరాలు అయితే భలే నాటిన. నేనైతే ఫస్ట్ అయితే అన్నీ బతుకుతాయిలేని అనుకున్నాను, కానీ వచ్చేసి ఇక్కడ ఒక ఐదు చెట్లు ఆరు చెట్లు బతికాయి కనకాంబరాలు. వచ్చేసి రెండు గులాబీ చెట్లు. అంటే ఈ మధ్యనే కొత్తగా అయితే ఏర్పాటు చేశాను ఇక్కడ గార్డెను. చూడండి ఇక్కడైతే మనకు కొత్తగా అయితే ఒక క్యాబేజీ, వంకాయ అలాగైతే వేసాం కదండి. ఇవి వచ్చేసి సన్నజాజి చెట్లు అండి, నాటాను. బతికాయి సన్నజాజి చెట్లు రెండు బతికాయి. ఇవి ఎందుకంటే చాలా బాగా పూలు అయితే పూస్తాయండి మా సైడు. సన్నజాజులు అంటే అందరికి తెలిసినదే. సన్నజాజి చెట్లు అయితే రెండు నాటాను ఇక్కడ. ఇక్కడ
అయ్యేంటి టైల్స్లో ఏంటివి అయ్యి? టైల్స్లో ఉన్నటువంటి ఏంటివి? టైల్స్ అంటే మళ్ళీ ఎక్కడ చూచావు?
టైల్స్ అయ్యా ఇవే
అయ్యే అయ్యే మళ్ళా
ఈ వంకాయ వంకనర వంకాయ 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 అయితే వేసానండి. ఎందుకంటే నేను ఎన్నిసార్లు వేసినా వంకాయ బతికిద్దాం, వంకాయ చెట్లని బతికిద్దాం, వంకాయ నార బతికిద్దాం బతికిద్దామని చాలా వరకు అయితే అనుకున్నానండి. కానీ ఎన్నిసార్లు వంకాయ నాటినా బతకడం లేదు. అందుకు కాబట్టి ఈసారి ఏంటంటే కసి కసిగా కోపం వచ్చి బాగా ఏం చేశానంటే ఇక్కడ ఈ ట్రైల్కి అయితే పెట్టానండి నర్సరీ మాదిరిగా. చూడండి ఎలా ఉందో చూడండి. దీనికి నీళ్ళు పోయాలంగా, ట్రైలర్లు అయితే వేసాను, వంకాయ నారైతే పెట్టానండి ఇక్కడ. ఈ మొలకెత్తిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం ఇక్కడైతే ట్రైలర్లు అయితే వంకాయ అయితే నాటాను. ఎందుకంటే ఎక్కువ శాతం బాగా వంకాయ అయితే బాగా ఈ సైజులో అయితే ఉంటుందంట వంకాయ. ఆ నారైతే నాటాను ఇక్కడ. ఇంతలో వంకాయ ఉంది నిజంగా. అక్కడ మన సైడు కేజీ వంకాయలు అయితే ఉన్నాయంట. అది తోట పేరు నాకు రాకుండా, అక్కడ మా సైడ్ తోట ఉంది, తోటలో ఇంత ఇంత ఇంతలా వంకాయలు అంట, ఒక్కొక్క వంకాయ కేజీ పడుతుందంట.
ముల్లంకాయ అది. ముల్లంకాయ.
ఇదో ఈ నిమ్మ చెట్టు కింద మనమైతే కుకింగ్ అయితే మనం చీటి మాటికి అట్లా వెళ్ళి చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామండి మేమైతే కుకింగ్ వీడియోలకి. చూడండి ఈ రోంతట ఈ జామ చెట్టు కాంచిట ఇలాగైతే మొత్తం బండలైతే పరిపిస్తున్నాను.
ముద్రనే చూడు, నిమ్మలంగా పడుతుంది అడుగును.
ఇదంతా బాగా రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి అయితే చూపిస్తాను.
లేకపోతే పైన అడుగు ఉందన్నా ఫుల్ తిరిగినా.
ఇక్కడైతే మనకు పొయ్యి అండి, ఇక్కడైతే పొయ్యి అయితే వేస్తాము. పొయ్యి వేసేటప్పుడు ఇదో ఈ రోంత గార్డెన్, ఈ రోంత మన కుకింగ్కి అయితే ఏర్పాటు అయితే చేస్తున్నాము. ఎనీ టైం ఇక్కడ కుకింగ్ మనకైతే ఇక్కడనే ఉంటుంది. చూడండి మన ఇంట్లో కుకింగ్ అయితే ఇక్కడే ఉంటుంది. ఇక్కడైతే రెండు పొయ్యిలు అయితే ఏర్పాటు చేస్తాము. ఇంకంటే ఇలాగా ఇక్కడ ఒక దిమ్మె, అక్కడ ఒక దిమ్మె, అక్కడ ఒక దిమ్మె, ఇక్కడ ఒక దిమ్మె. అంటే నా మన వాళ్ళు అంటే మా ఇంట్లో పిల్లలు ఇక్కడైతే ఇక్కడనే రౌండ్గా అయితే ఇలాగైతే ఇక్కడనే కూర్చోవాలని నాకైతే ఇలాగైతే ఏర్పాటు చేసుకోవాలని చాలా సంతోషంగా అయితే ఉందండి. ఇలా ఇక్కడైతే గార్డెన్ అంటే ఈ ఈ కుకింగ్కి ఈ రోంత ప్లేసు ఇలా చేసుకో ఇలా చెయ్యాలని నాకైతే మనసులో అయితే పడిందండి. అందుకే నేనైతే స్టార్టింగ్ అయితే చేశాను. ఇలాగైతే ఇక్కడ వారమ్మటి ఇక్కడ చూపి ఇక్కడ వారమ్మటి అయితే ఇక్కడ ఇటుకలు అయితే పెట్టాలని, అదే ఈ వల్ల గార్డెన్ చుట్టూ గార్డెన్ మధ్యలో కుకింగ్ వీడియో కుకింగ్ కుకింగ్ చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే ఏర్పాటు చేసాము. ఇదంతా అండి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా సామానం, ఇవన్నీ తీసేసి ఇక్కడ పూల చెట్లు కూడా వారమ్మటి పూల చెట్లు నాటాం. ఇక్కడ వచ్చేసి మన కుకింగ్ వీడియోలు చేసేసుకోవడానికి ఈ ప్లేసు ఇక్కడ వదిలిపెట్టాం. చూడండి మా మా ఇది కుకింగ్ వీడియో ఇక్కడ బాగుంటుందా లేదా అని మీరైతే మనకైతే కామెంట్లు అయితే తెలియపరచండి. ఇక్కడ ఎందుకంటే నేనైతే నిమ్మ చెట్టు కింద అయితే ఏర్పాటు చేసుకున్నాను, ఈడైతే బాగుంటుందని. ఫస్ట్లో అయితే పాత గార్డెన్ అండి ఇది, పూల గార్డెను, పాత గార్డెన్ వచ్చేసి నేను ఏమైందంటే ఇక్కడ చెట్లు ఏంటంటే ఎక్కువ శాతం ముదిరిపోయాయండి. ఎక్కువ చెట్లు పెద్దగా అయిపోయి పూలైతే పూయడం లేదు. నేనేం చేశానంటే ఇక్కడైతే కోసాను, కోసి చెట్లు ఇక్కడ సగం సగం అయితే కోసాను. చెట్లు అయితే ఇగుర్లు అయితే పెట్టాయండి. మనమైతే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈ గార్డెన్కి తవ్వకం పెట్టి కొంచెం మళ్ళా వాటర్ పడితే మళ్ళీ యథామామూలుగా పూలు అయితే పూస్తాయి. చూడండి ఇదో ఇక్కడ చూడండి, ఇగుర్లు చూడండి ఎంత బాగా పెట్టిందో. ఇప్పుడైతే మళ్ళీ మన స్టార్టింగ్ ఎన్ని నేను కోసినట్టేనండి, ఎన్ని కొత్తగా వచ్చినట్టే, కొత్తగా ఇగుర్లు పెట్టినట్టే. పూలు అయితే కలకంబరాలు అయితే భలే పూస్తాయండి. చూడండి, ఇలాగైతే తయారు చేస్తున్నాము మేము. కొత్త గార్డెన్ అయితే మళ్ళీ రెడీ చేస్తున్నాము. ఇప్పుడు నుంచి మళ్ళా మనం పూల మొక్కలు, మందారం మొక్కలు అలాగైతే తీసుకొచ్చి, అంటే మనం పూట పూటకు సంపాదించుకొని తినే వాళ్ళమే కాబట్టి మనం మన ఉన్న దాంట్లోనే కొంచెం సర్దుకొని మొక్కలు తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే నాకైతే మొక్కలు గార్డెన్ అంటే, పూల గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి. ఆ గార్డెన్ ఏర్పాటు చేయడానికే ఒకసారి అక్కడ చూడండి ఫ్రెండ్స్, కర్ర అండి. ఈ కర్ర అయితే సామాన్యంగా మనకు ఒక్క నల్లమల్ల అడవిలోనైతే సిక్కుతుంది, మళ్ళా ఎక్కడైతే దొరకదు. నల్లమల్ల అడవిలోనే ఉంటుంది కర్ర. ఈ కర్ర చూశారు కదండి, ఈ కర్ర ఏమి కర్రనా అని మీరు, నాకైతే తెలుసండి ఈ కర్ర. మీరైతే మనకు కొంచెం కామెంట్లు అయితే తెలియపరచండి, ఈ కర్ర ఏం కర్రనా, ఈ కర్రని ఏ దానికి ఉపయోగిస్తారా అనేది అయితే మనకు కామెంట్లు అయితే చెప్పండి. ఈ కర్ర చాలా దానికైతే ఉపయోగిస్తుంది. ఇది ఈ కర్రకు ఉంది కదండి డిజైన్, ఇది మనం వేసినది కదండి, ఇదైతే కర్రకే వచ్చిన డిజైనే. చూడండి ఎలా ఉందో. ఈ ఈ కర్రకు అదే అంటారు కదండి, పుట్టుకతో వచ్చిన డిజైనే ఇది.
పుట్టుకతో వచ్చిందే.
చూడండి ఎలా ఉందో కర్ర. ఈ కర్ర పేరు, ఈ కర్రకు పేరు కూడా ఉందండి. ఆ పేరు కూడా ఏం పేరు అనేది అయితే మీకైతే తెలిసింటే కామెంట్లు అయితే పెట్టండి. నాకైతే తెలుసు కర్ర పేరు ఏం ఏం పేరు అని. చూడండి ఎలా ఉందో కర్ర. మన ఇంట్లో ఈరోజు మన ఇంట్లో గార్డెన్ ఎలా తయారు చేస్తామా, ఇంతవరకు అయితే మనమైతే గోంగూర, మట్టికాయ, అదే గోరు చిక్కుళ్ళు అవి చాలా వరకు అయితే నాటానండి. ఇప్పుడైతే మనం ఇదంతా మొలకొచ్చిన తర్వాత మీకు ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి మన ఇంట్లో గార్డెన్ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ తిరుపతిలో ఏం లేదు కాబట్టి అసలు ఇంకా ఏం లేనట్టుగా ఉంది. కొంచెం మొలకలు వచ్చిన తర్వాత మీకైతే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇంకా మీకోసం అండి, ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాము. Okay, bye friends.